ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము సెప్టెంబర్ పదవ తారీఖు బుధవారం రోజున యథార్థంగా Sankatahara Chaturthi. అంటే ఆ రోజు ఉదయం పూటనేమో ఉండ్రాళ్ళ తదియ నోము అనేది చేస్తాము, సాయంత్రం పూట Sankatahara Chaturthi అంటే మరుసటి రోజు సాయంత్రం వరకు చవితి తిథి అనేది ఉన్నది కాబట్టి Sankatahara Chaturthi రాత్రిపూట మనం చేస్తాం కాబట్టి బుధవారం రాత్రిపూట లెక్క. ఆ రోజున Sankatahara Chaturthi అనేటువంటిది యథాప్రకారం అంటే యథావిధిగా ప్రతి మాసం కూడా ప్రతి నెల కూడా మనం వస్తూ ఉంటుంది, చేస్తూ ఉంటాము. ఆ విధంగానే చక్కగా గణపతిని ఆరాధించటము, గరికతోటి ఆరాధించటము, జిల్లేడు పువ్వులతోటి పూజించటము, ఈ విధంగా చేయటము. ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి రాత్రి కూడా చేస్తూ ఉంటారు ఈ పూజ. లేదు ఉపవాసం ఉండలేమమ్మా అనుకుంటే ఆ రోజు సాయంత్రమైనా సరే చక్కగా పూజ అనేటువంటి చేయటం, లేదా మరుసటి రోజు ఉదయమైనా సరే, గురువారం ఉదయమైనా సరే పూజ అనేటువంటిది గణపతికి చేయటము. అలాగే ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టడము. ఉండ్రాళ్ళు తప్పనిసరిగా ఉండ్రాళ్ళంటే గణపతికి చాలా చాలా ఇష్టం కాబట్టి పూజా ప్రాసెస్ అనేది మొత్తం కూడా కంప్లీట్ అయ్యి సంకటనాశన గణపతి స్తోత్రం అని ఉంటుంది నాన్న, అది తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా మూడు సార్లు చదవండి, చాలా చాలా మంచిది. అలాగే గణపతికి వడపప్పు పానకము అనేది కూడా నివేదన చేయటము, ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టటము, ఈ విధంగా చేసి నైవేద్యం పెట్టిన తర్వాత మరి అందరికీ కూడా ప్రసాద వితరణ అనేది చేయటము, హారతి ఇవ్వటము, ఈ విధంగా చేశారంటే పనుల్లో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. ఇప్పుడు వివాహం కుదరట్లేదని బాధపడుతుంటారు, ఆ ఆటంకం తొలగిపోతుంది. వివాహమై చాలా సంవత్సరాలైంది ఇంకా సంతానం కలగలేదని బాధపడుతుంటారు, మరి భగవంతుడి అనుగ్రహం వలన చక్కని సంతానం అనేది కూడా కలుగుతుంది. ఈ విధంగా ఏదైతే సంకల్పం మనం అనుకొని చేశామో ఆయా సంకల్పం అనేది గణపతి అనుగ్రహం వలన అతి త్వరగా నెరవేరుతుంది. కాబట్టి మరి ఈ రోజున తప్పనిసరిగా గణపతిని పూజించటము అనేటువంటి చాలా మంచిది. కలశము పెట్టడము అనేటువంటిది ఆనవాయితీ ఉన్నవాళ్ళు అది పెట్టి యథాప్రకారం చేస్తారు, లేనటువంటి వాళ్ళు మామూలుగా చిత్రపటానికే అన్నమాట గణపతికి గంధం బొట్టు పెట్టి బొట్టు పెట్టి పూజ చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది నాన్న. సంకటనాశన గణపతి స్తోత్రం మాత్రం తప్పనిసరిగా మూడు సార్లు చదవండి. చదివి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, వడపప్పు పానకము నైవేద్యం పెట్టడం వలన మీ ఏ పనులైనా సరే మొదలు పెట్టాక అవన్నీ ఆటంకాలు కలుగుతున్నాయి అని భావించినటువంటి వాళ్ళకి ఆ ఆటంకాలన్నీ కూడా గణపతి అనుగ్రహం వలన తొలగిపోతాయి. గణపతికి ప్రీతికరంగా గరికను సమర్పించటము, జిల్లేడు పువ్వులని సమర్పించటము ప్రత్యేకత అన్నమాట. ఈ విధంగా కనుక ఎవరైతే చేస్తారో వారి వారి మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. వారికి ఎదురయ్యేటువంటి ఆటంకాలన్నీ కూడా గణపతి అనుగ్రహం వలన తొలగిపోయి మీరు అనుకున్నటువంటి పని ఏదైతే ఉందో అదంతా కూడా సవ్యంగా ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది.